ప్లీజ్ సబ్స్క్రైబ్ ద టీవీ క్షణం మీ ముందు సమాచారం నిన్నటి దినం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మా ప్రియతమ నాయకులు ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల ప్రచారంలో విజయవాడలో రోడ్ షో నిర్వహిస్తూ ఉన్న సందర్భంలో ఉద్దేశపూర్వకంగా ఉద్దేశపూర్వకంగా కుట్రపూరితమైన ఆలోచనతో తుడముట్టించాలనే ఆయన ప్రాణం తీయాలనే ఉద్దేశంతోనే ఆయనపై బలమైనటువంటి రాయితో చాలా వేగంగా తగిలే విధంగా చేత్తో విసరకుండా దర్శ అంటారో దాన్ని కేటర్ పల్లి అంటారో ఏమంటారో దాంతో కొట్టినారు మనం చిన్నప్పుడు కొడుతుంటాం కదా పక్షులు కానీ చాలా వేగంగా తగ్గుతుంది అది ఉద్దేశపూర్వకంగా గురి చూసి కొట్టడమే అదృష్టం ఈ రాష్ట్ర ప్రజల అదృష్టం ఒక అంగూలం పక్కన తగిలింటే కను బొమ్మ పైన తగిలింది ఇక్కడ ఇక్కడ కాకుండా ఇక్కడ ఇంచే ఇంతనే ఇంత గ్యాప్తో ఇక్కడ వెళ్లిన రాయి ఈ కనతకు తగిలి ఉంటే జగన్మోహన్ రెడ్డి లేడు లేడు తప్పనిసరిగా మరణించుండు మరణించాలనే వారి ప్రయత్నం వారు దాడి చేసింది ఎవరో కాదు కేవలం ఓర్వలేక జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ప్రజాదరణ బస్సు యాత్ర విపరీతంగా సక్సెస్ కావడం కొన్ని లక్షల మంది ఆయన కోసం వెంటనే అడవడం నమ్మదగినటువంటి సర్వేలన్నీ కూడా నూట ఇరవై నూట ఇరవై నాలుగు సీట్లతో ఆయన అధికారంలో రాబోతున్నారని చెప్తానే ఉన్నాయి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన నిఘా వ్యవస్థ కూడా ఇంటెలిజెన్స్ విభాగం కేంద్ర మూడు రోజుల కింద కూడా వెల్లడి చేసింది నూట ఇరవై నాలుగు సీట్లతో జగన్మోహన్ రెడ్డి గారు అధికారం మీద రాబోతున్నారు ఫిఫ్టీ పర్సెంట్ క్రాస్ అయిన ఓటు షేర్తో నమ్మదగినటువంటి ఎన్నికల సర్వేలు కేంద్ర ప్రభుత్వ నిఘా సంస్థలు ప్రజా ఆదరణ బస్సు యాత్ర విపరీతంగా సక్సెస్ కావడము ఇవన్నీ చూసి ఓర్వలేక అసూయ చేత భయం చేత పదవీ వ్యామోహంతో ఆయన్ను తుదముట్టించాలని చేసిన ప్రయత్నమే ఇది ఇది చేసింది ఎవరో రాదు కుల పిచ్చి పదవీ పిచ్చి ఇది నేను స్పష్టంగా చెప్తా ఉన్నా నా వ్యక్తిగతమైన అభిప్రాయం రాచమల్ల శివప్రసాద్ రెడ్డి అనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఈ హృదుటూ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా చెప్తా ఉన్నా కుల పిచ్చే పదవి పిచ్చే కమ్మవారు విపరీతంగా ఉండబడిన ప్రాంతంలో అడుగు పెడతానే దుర్ఘటన విజయవాడ నుంచే ప్రారంభమవుతుంది ఈ కులం యొక్క ఆధిపత్యం వీరి యొక్క అసూయ ఓర్వలేక తుదముట్టించే ప్రయత్నం కుల పిచ్చితో కుల ఉన్మాదముతో పదవి వ్యామోహంతో ఆయన సంపాదన చేసిన ప్రయత్నం ఈ కుల పిచ్చి ఈ పదవి పిచ్చి దాడి చేసింది జగన్మోహన్ రెడ్డి గారి పైన కాదు జగన్మోహన్ రెడ్డి గారి పైన కాదు ఐదు కోట్ల ఆంధ్రుల భవిష్యత్తు పైన దాడి చేసినారు వారు జగన్మోహన్ రెడ్డి పైన దాడి చేసినారనుకుంటే పొరపాటు జగన్మోహన్ రెడ్డి ఒక వ్యక్తి కాదు ఐదు కోట్ల మంది ఆంధ్రుల యొక్క భవిష్యత్ అయిన దానిపైనే దాడి చేసినారు ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే దాడి చేసింది వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పైన కాదు ఈ రాష్ట్రంలోని పేద కుటుంబాల పెద్ద కొడుకు పైన దాడి చేసినారు ఇది ముమ్మాటికి సత్యం ఈ రాష్ట్రంలోని ప్రతి పేద కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి పెద్ద కొరికే ఈరోజు ఆయన ఏదైనా మరణిస్తే నిన్న దాడిగా ఆయన మరణించి ఉండి ఉంటే ఈ రాష్ట్రంలో ఎన్ని పేదరిక కుటుంబాలు అల్లాడిపోయిండు విలువల్లాడిపోయిండు పడే పరిస్థితి వచ్చిండు బడువు బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లల భవిష్యత్ అంధకారమైపోయిండు ఎన్నో పేదరిక కుటుంబాలు దైనందిన జీవితంలో ఆర్థిక ఇబ్బందులతో సతమతమే పరిస్థితి ఉండు ఈ మూర్ఖులు దాడి చేసింది జగన్మోహన్ రెడ్డి పైన కాదు ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు పైన పేదరిక కుటుంబాలకు పెద్ద కొడుకు పైన దాడి చేసినారు ఇది ఆకుతాయల దాడిగా నేను అనుకోవడంలే బలమైనటువంటి రాయితో చేత్తో విసరకుండా ఒక దర్శతో కొట్టడం అంటే అత్యంత వేగంగా కనతకు తగిలితే మరణిస్తాడనే నిజంగా చెప్తా ఉన్న అదృష్టం ఈ రాష్ట్రాన్ని కను బొమ్మ పైన తగిలినటువంటి రాయి అంగుళం పక్కన కనితకు తగిలింటే ఆన్ ది స్పాట్ లేడు మనిషి ఎవరైనా లేరు దీన్ని ఆగతాయిలుగా అభివర్ణిస్తారా ఎమ్మెల్యేగా నేను గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నా కేంద్ర ప్రభుత్వాన్ని ఈ దేశ ప్రధానమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా చాలా సీరియస్ గా తీసుకోవాల్సిన అంశం ఇది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ భారతదేశంలోనే అత్యంత జనాకర్షణ కలిగిన ఓ నాయకుడు తన పార్టీని గెలిపించుకోవడానికి ఎన్నికల ప్రచారంలో ప్రజాక్షేత్రంలో ఉంటే అత్యంత ఆటవికంగా కిరాతకంగా పైశాచికంగా కులపిచ్చుతో పదవి పిచ్చుతో చంపే ప్రయత్నం చేస్తారా దీని ఆశామాషిగా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటే ఈ సంఘటనలు మళ్ళీ పునరావృతమవుతాయి పునరావృతం కాకూడదు ఈ దేశ ప్రధానమంత్రి చాలా సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం ఉంది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పైన హత్యా ప్రయత్నం చేసినటువంటి దాడి వెనక ఉన్న కుట్ర కోణాన్ని వెలికి తీయాల్సిన అవసరం ఉంది ఈ కుల పిచ్చిని తుడమిట్టాల్సిన అవసరం ఉంది పదవి వ్యామోహంతో చంద్రబాబు నాయుడు చేస్తా ఉండే ఈ కుట్రలన్నిటిని కూడా ప్రజాస్వామ్యవాదులు అరికట్టాల్సిన అవసరం ఉంది గెలవలేక జగన్ను ఎదుర్కోలేక అబద్ధాలను నమ్ముకున్నావు జగన్ను గెలవలేక పొత్తులను నమ్ముకున్నావు జగన్ నమ్ జగన్ను గెలవలేక డబ్బును నమ్ముకున్నావు ను గెలవలేక అన్ని కుయుక్తులు అన్ని కుట్రలు అన్ని విషపూరితమైన దారులను వెతుక్కొని ఈరోజు నువ్వు యుద్ధం చేసేదాన్ని సంసిద్ధమై రావును నిమిషం వీడికి మేము భరించినాం చిట్ట చివరకు ఆయన మరణాన్ని కోరుకుంటున్నావు నువ్వు ఆయన మరణాన్ని కోరుకుంటున్నావు ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నా నేను ఇంతటితో జగన్మోహన్ రెడ్డి గారి పైన దాడులు ఆగిపోతాయని చెప్పి నేను వ్యక్తిగతంగా అనుకోవడం లే క్షణమైనా ఆయన ప్రాణానికి ప్రమాదం జరగచ్చు భద్రత విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరింత జాగృతి కావాల్సిన అవసరం ఉంది ఆయన కూడా వ్యక్తిగతమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది ఎన్నికల వేళ తప్పదు జనం మధ్యలోకి రావాల్సిందే సభను నిర్వహించాల్సిందే జనాన్ని కలుసుకోవాల్సిందే కరచాలనం చేయాల్సిందే ఓటును అభ్యర్థించాల్సిందే ఓ రాజకీయ పార్టీ నాయకునికి ఇది తప్పనిసరి ప్రాణం ఉండినా ప్రాణం పుగినా యుద్ధం చేయాల్సిందే గెలవాల్సిందే గెలవడం కోసం ధర్మమైన అన్ని మార్గాలను తెరవాల్సిందే మరి జగన్మోహన్ రెడ్డి వారి బాధ్యత కూడా అదే మరి ఆ ప్రయత్నంలో కేంద్ర ప్రభుత్వం గట్టిగా చర్యలు ప్రజాస్వామ్య వాదులందరూ కూడా ఆలోచించాల రేపు జరగదని గ్యారంటీ ఉంది ఎల్లుండి జరగదని గ్యారంటీ ఉంది రాయితో కొట్టిన వాళ్ళు గురి చూసి ఇష్టంతో వేల్సి ఉంటే బలమైనటువంటి వెపన్ ద్వారా అదే స్కూల్లో నుంచి కిటికీ ఓపెన్ చేసి అందులో నుంచి గురి చూసి తలకు కొట్టింటే పిస్టాల్ తో జగన్మోహన్ రెడ్డి నిన్న నిన్న జరిగిన సంఘటన రేపు జరగదని గ్యారంటీ ఉంది మన్నాడు జరగదని గ్యారంటీ ఉంది ఈ కుల కలిగిన వాళ్ళు ఎందుకు చేయరు ఈ పదవి పిచ్చగలిగిన వాళ్ళు ఎందుకు చేయరు జగన్ గెలవబోతారని సత్యం తెలిసిన ఈ అసూయ గ్రస్తులు ఎంతటికైనా ఒరిగట్టారు జగన్ ప్రాణాలకు భద్రత లేదు జగన్ ప్రాణాలకు గ్యారంటీ లేదు ఇక జగన్ను రక్షించాల్సినది ఆ భగవంతుడు ఈ ప్రజల యొక్క ప్రేమే ఆయన ఎప్పుడు చెప్తా ఉంటాడు మీ చల్లని దీవెనలే నాకు శ్రీరామ రక్ష అని నిన్న జరిగింది కూడా అదే మిత్రులారా ఈ రాష్ట్రంలోని పేద ప్రజల యొక్క చల్లని దీవెనలే ఆయనకు శ్రీరామ రక్షై విష్ణు చక్రమే నిన్న కాపాడింది నిజంగా ఈ ప్రజల దీవెనలు లేకపోతే ఆ రాయి ఒక ఇంచు పక్కన కనతగా తగిలి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు లేరు నేను మనస్ఫూర్తిగా నేను ఈ దేశ ప్రధానమంత్రికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా సీరియస్ గా తీసుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఈ రాష్ట్రంలో ఉండే ప్రజాస్వామ్య వద్దలందరూ ఈ సత్యాన్ని తెలుసుకోవాలని చెప్పి తగిన బుద్ధి చెప్పాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా చంద్రబాబు నాయుడు యొక్క కుట్రపూరితమైన ఆలోచనలు విషపూరితమైనటువంటి ఆలోచనలు పదవి వ్యాహమం వ్యామోహంతో ఎంత పైశాచికంగా దిగదారి ప్రవర్తిస్తున్నారు ఈ కులపిచ్చుతో విషయాన్ని ప్రజాస్వామ్యవాదులందరూ గ్రహించాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ ఆ పరమేశ్వరుణ్ణి శివపార్వతులను హృదయపూర్వకంగా నేను ప్రార్థన చేస్తా ఉన్నా ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆపద జరగకూడదని ఏ ప్రమాదము సంభవించకూడదని ఇటువంటి ప్రమాదాలను ఆపదలను ఇటువంటి మానహీనమైనటువంటి వ్యక్తులు తలపెట్టినప్పుడు ఆ ఈశ్వరుడే ఆయనకు వెన్నంటిండి కాపాడాలని చెప్పి ధర్మాన్ని పరిరక్షించి ఆ భగవంతుడే ఆయన పరిరక్షిస్తాడని ఈ ప్రజాస్వామ్యవాదుల యొక్క కోరిక నెరవేర్చడానికి జగన్ సంపూర్ణ ఆరోగ్యవంతుడు ఆయుష్ను కలిగి మరింత ప్రజలకు సేవ చేయాలని చెప్పి ఆ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ చను